దోస్తీ ఫౌండేషన్ మరియు ఎస్ఎంఎస్ ఫ్రూట్స్ అధినేత state minority finance corporation director S K Mahaboob జన్మదిన వేడుకలు ఒంగోలు నగరంలో ఘనంగా జరిగాయి. ముందుగా విద్యార్థుల్లో విజ్ఞానాన్ని పెంపొందించేందుకు జిల్లా కేంద్ర గ్రంథాలయం నందు సమ్మర్ క్యాంప్ నిర్వహించడం అభినందనీయమని state minority corporation director Sheikh Mahaboob వెల్లడించారు. దోస్తీ foundation chairman, state minority finance corporation director Sheikh Mahaboob జన్మదినం సందర్భంగా ఒంగోలు నగరంలోని జిల్లా కేంద్ర గ్రంథాలయంలో దోస్తీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో చిన్నారుల మధ్య జన్మదిన వేడుకలను కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు. అనంతరం చిన్నారులకు పండ్లు మరియు అల్పాహారం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో గ్రంథాలయం సెక్రటరీ ఆదిలక్ష్మి, గ్రంథాలయ డిప్యూటీ లైబ్రేరియన్ కోటేశ్వరమ్మ, నగరాభివృద్ధి కమిటీ అధ్యక్షులు మారెల సుబ్బారావు, విశ్వబ్రాహ్మణ సంఘం నాయకులు బ్రహ్మేంద్ర కుమార్, అహ్మద్ ఖాన్, ఎస్కే అల్లాబక్షు, జడా శ్రీనివాసరావు, గుర్రం ప్రసాద్, తన్నీరు సురేష్ పాల్గొన్నారు. షేక్ మహబూబ్ జన్మదినం సందర్భంగా ఒంగోలు పాత మార్కెట్ వద్ద ఎస్ఎంఎస్ ఫ్రూట్స్ కార్యాలయంలో కేక్ కట్ చేశారు. అనంతరం ముస్లిం సోదరులు, అభిమానులు శాలువాతో ఘనంగా సన్మానించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం హౌసింగ్ బోర్డులోని బొమ్మరిల్లు పిల్లల ఆశ్రమంలో బొమ్మరిల్లు అనాథ పిల్లల మధ్య కేక్ కట్ చేసి పిల్లలకు భోజన వసతి కల్పించారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ షేక్ మహబూబ్ బాషా గత పది సంవత్సరాలుగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజల మన్ననలు పొందారని, అలాగే ఈరోజు తన జన్మదినం సందర్భంగా ఒంగోలు పలు ఆశ్రమాల్లో సేవా కార్యక్రమాలు నిర్వహించారని, హంగులు ఆర్భాటాలకు పోకుండా అనాథ పిల్లల మధ్య కేక్ కట్ చేసి భోజనం వసతి కల్పించడం అభినందనీయమని పలువురు వక్తలు కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు నగరాభివృద్ధి కమిటీ అధ్యక్షులు మారెళ్ల సుబ్బారావు, షేక్ అల్లాబక్షు, జడా శ్రీనివాసరావు, ఎస్కే నాగూర్ షరీఫ్, పి కృష్ణారెడ్డి, మౌలాలి, మదీనా మిత్రమండలి, ఎస్కే జాన్, తూము వెంకట్రావు, గోనుగుంట బ్రహ్మేంద్ర కుమార్, రావూరు లక్ష్మయ్య, వెంగయ్య, కోటి నాగేశ్వరరావు, బొమ్మరిల్లు నిర్వాహకులు కాసిం, రాజ్యలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ముందుగా అందరికీ నమస్కారాలు. ఈరోజు నా పేరు Sheikh Mahaboob, state minority finance corporation director, దోస్తీ దోస్తీ ఫౌండేషన్ చైర్మన్. ఈరోజు నా బర్త్డే సందర్భంగా ఇక్కడ జిల్లా గ్రంథాలయంలో స్టూడెంట్ పిల్లలు పిల్లల దగ్గర బర్త్డే చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడే చేసుకున్నాము. ఇలాంటి చోట చేసుకుంటే మాకు ఎంతో ఆనందంగా ఉంటుంది. ఇలాంటి పిల్లలకి ఎవరైతే పిల్ల చదువుకునే పిల్లలు ఉన్నారో వాళ్ళకి సేవ చేస్తే చాలా ఆనందంగా ఉంటుంది అని చెప్పి నేను అనుకుంటాను. వాళ్ళకి సేవ చేస్తూ ఉంటే ఎంతో సంతోషంగా ఉంటుంది. ఈ ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి మన జిల్లా గ్రంథ గ్రంథాలయం మేడం గారు, సెక్రటరీ గారు, ఆ డిప్యూటీ లేబర్ ఇన్స్పెక్టర్ గారు, వీళ్ళందరికీ ఈ స్టాఫ్కి, మా మిత్రులు దోస్తీ ఫౌండేషన్ తరఫున వచ్చినటువంటి మా మిత్రులు అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.
సెక్రటరీ, డిప్యూటీ లైబ్రరీ.
ఇలాగే గత పది సంవత్సరాలు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాను. ఎక్కడైతే పేదవాళ్ళు ఉంటారో వాళ్ళకు అవసరాలు ఏమొస్తాయని చెప్పి అవసరాలు తెలుసుకొని ఈ బొమ్మలు కానివ్వండి, ఈ బ్లైండ్కి సంబంధించిన స్కూల్స్ కానివ్వండి, ఈ చదువుకునే కాలేజీ పిల్లలకు కానివ్వండి, ఏదైనా అవసరమైతే ఎక్కడైనా సరే పది సంవత్సరాలు సేవలు చేసుకుంటూ వస్తున్నాము. ఈరోజు ఇక్కడ చే చేసుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది.
అందరికీ నమస్కారం. నా పేరు ఆదిలక్ష్మి, సెక్రటరీ, జిల్లా గ్రంథాలయ సంస్థ, ఒంగోలు. ఈ ఈ జిల్లా కేంద్ర గ్రంథాలయంలో మొత్తం జిల్లా అంతటా సమ్మర్ క్యాంప్ జరుగుతున్నాయి. అలాగే జిల్లా కేంద్ర గ్రంథాలయంలో కూడా ఇక్కడ లాస్ట్ మంత్ ఎనిమిది ఎనిమిది నుంచి ఈ మంత్ పదకొండు తారీఖు వరకు జరుగుతున్నాయి. మొత్తం థర్టీ ఫైవ్ డేస్ కంటిన్యూ జరుగుతుంది. అయితే ఈరోజు మనకు దోస్తీ ఫౌండేషన్ చైర్మన్ గారు, అలాగే state minority finance corporation director అయినటువంటి శ్రీ షేక్ మహమ్మద్ సారు మా మధ్య పిల్లల మధ్య సమ్మర్ క్యాంపులో మా జిల్లా గ్రంథాలయంలో జరుగుతున్నందుకు, జన్మదిన శుభాకాంక్షలు జరుగుతున్నందుకు మాకు చాలా ఆనందదాయకంగా ఉంది.
దోస్తీ ఫౌండేషన్ చైర్మన్ మా మిత్రుడు షేక్ మహబూబ్ తన జన్మదినోత్సవం ప్రతి సంవత్సరం ఈ విధంగానే సేవా కార్యక్రమాలుగా జరుపుకొని నలుగురికి ఆదర్శంగా నిలుస్తున్నాడు. ఇవాళ ఒంగోలు నగరంలో పలు సేవా కార్యక్రమాల ద్వారా ఆయన పుట్టినరోజులు వారి మిత్ర బృందం ఆధ్వర్యంలో దోస్తీ ఫౌండేషన్ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి జిల్లా గ్రంథాలయంలో ఈ చిన్నారుల మధ్య కేక్ కట్ చేసి అతని పుట్టినరోజు జరుపుకోవడం మంచి పరిణామం.
ఎస్ఎంఎస్ ఫ్రూట్స్ అధినేత, స్టేట్ మైనార్టీ కార్పొరేషన్ డైరెక్టర్ అయిన షేక్ మహబూబ్ గారు జన్మదిన జన్మదినం ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. నా.
నమస్కారము. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా మా మిత్రులు, మా శ్రేయాభిలాషులు, మా స్నేహితులు, మరి మా దోస్తీ ఫౌండేషన్ సభ్యులకి ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ఈరోజు పుట్టినరోజు కార్యక్రమానికి ఎంతో ఘనంగా నిర్ణయ ఏర్పాటు చేసినటువంటి మన అల్లాబక్షు గారికి, మా ఆర్యాల సుబ్బారావు గారికి, మా స్నేహితులందరికీ, ప్రతి ఒక్కళ్ళకి, మన కోటి గారికి, వెంగయ్య గారికి పేరు పేరున ప్రతి ఒక్కళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మా ప్రియమిత్రుడు state finance corporation director Mahabub గారికి యాభై ఎనిమిదో దిన శుభాకాంక్షలు తెలుపుతున్నాము.
బాబాయ్ పుట్టినరోజు శుభ సందర్భంగా ఈ కార్యక్రమాలన్నీ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలని జన్మదిన శుభాకాంక్షలు చెప్తున్నాను.
ఈరోజు ఎస్ఎంఎస్ ఫ్రూట్స్ అధినేత, దోస్తీ ఫౌండేషన్ అధినేత ఎస్ మా మహబూబ్ మహబూబ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మహబూబ్ బాబాయ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియపరుచుకుంటున్నాను. సేవ అంటేనే మహబూ గారు, మహబూ అంటేనే సేవ. ఇది ఎన్నోసార్లు రుజువైంది. ఇంకా భవిష్యత్తులో కూడా ఇట్లాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకొని ఇంకా సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఫుడ్స్ అధినేత మహబూబ్ గారు దోస్త్ ఫౌండేషన్ స్థాపించి ఎన్నో సేవా కార్యక్రమం చేస్తున్నారు. అందులో భాగంగా మన సూర్యశ్రీ దివ్యాంగ చారిటబుల్ ట్రస్ట్, దోస్త్ ఫౌండేషన్ ఈ రెండు కలిపి ఒంగోలులోని పేదవారికి, దివ్యాంగులకి, వృద్ధులకి, విద్యార్థుల కాలేజ్ ఫీజు నిమిత్తము ఇలా అన్ని రకాలుగా సేవా కార్యక్రమాలు పాలు పంచుకుంటారు. ఇలానే మహబూబ్ భాయ్ భాయ్ గారు ఇంకెన్నో సేవా కార్యక్రమాలు చేసి ఇంకా ముందు ముందు ఇలాంటి ఎన్నో సేవా కార్యక్రమం చేసి మంచిగా ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ దేవుని దేవుని చల్లగా మన మహబూబాయ్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
దోస్తీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో దోస్తీ ఫౌండేషన్ చైర్మన్ షేక్ మహబూబ్ జన్మదినోత్సవాలు ఇవాళ మా మిత్రులందరి సమక్షంలో ఘనంగా నిర్వహించాం. అందరికీ తేనేటి విందు కూడా అరేంజ్ చేశాం. భవిష్యత్తులో దోస్తీ ఫౌండేషన్ ద్వారా సమాజానికి ఆయన పూర్తి సేవా కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాం.
చైర్మన్ ఎస్ఎంఎస్ ఫ్రూట్స్ అధినేత షేక్ మహబూబ్ గారు, స్టేట్ మైనార్టీ కార్పొరేషన్ డైరెక్టర్ అయినటువంటి షేక్ మహబూబ్ గారికి హృదయపూర్వక జన్మదిన
అయినటువంటి మహబూబ్ బాషా గారు, ఆయన మాకు రెగ్యులర్గా మాకు బొమ్మరిల్లుకి వచ్చే వ్యక్తి, బొమ్మరిల్లు అంటే అభిమానించేటువంటి వ్యక్తి. పుట్టినరోజుని ఈరోజు మా బొమ్మరిల్లులో జరుపుకున్నారు. మా పిల్లలందరి తరఫున ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము. యాక్చువల్గా వీళ్ళందరూ బయట చాలా గ్రాండ్గా చేసుకోవచ్చు, కానీ ఒక సామాజిక స్పృహతోటి, ఒక మంచి ఆలోచనతోటి ఈరోజు బొమ్మరిల్లు పిల్లలకందరికీ కూడాను ఇక్కడ డిన్నర్ ఏర్పాటు చేసి ఆయన ఇక్కడ వేడుకలు నిర్వహించుకున్నారు. అది మాకందరికీ చాలా సంతోషంగా ఉంది.
ఎస్కే మహబూబ్ సాహెబ్ దోస్తీ ఫౌండేషన్ చైర్మన్ గారు, ఎస్ఎంఎస్ అధినేత, స్టేట్ మైనార్టీ కార్పొరేషన్ డైరెక్టర్ గారు. ఆయన ఈరోజు ఆయన బర్త్డే.
ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరపాలని జరుపుకోవాలని మనసారా కోరుకుంటున్నాను.
రావూరి లక్ష్మయ్య, ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణ ఉద్యోగుల సంక్షేమ సేవా సంఘం అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. గత ముప్పై సంవత్సరాల నుంచి విశ్వ విశ్వబ్రాహ్మణ కమ్యూనిటీలో ఉద్యోగ సంఘ ఉద్యోగ సంఘ కార్యక్రమాల్లో విరివిగా పాల్గొంటూ హౌసింగ్ బోర్డులో కూడా అనేక సర్వీసులు చేసి ఉన్నాము. ఈరోజు మన స్టేట్ ఫైనాన్స్ డైరెక్టర్ ముస్ మైనారిటీ ముస్ మైనారిటీ ఫైనాన్స్ డైరెక్టర్ అయినటువంటి షేక్ మహబూబ్ గారు పుట్టినరోజు సందర్భంగా ప్రప్రథమంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే ఇక్కడ బొమ్మరిల్లో అనాథ పిల్లలకి అల్పాహారం అవి ఏర్పాటు చేయడం చేస్తూ ఉన్నారు. గత సంవత్సరం కూడా నన్ను పిలుస్తున్నారు, కానీ ఆ టైం నేను వచ్చాడు ప్రోగ్రాం అయిపోయింది. అందువల్ల ఈరోజు ఈరోజు పాలు పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది.
అందరికీ నమస్కారం. నా పేరు Sheikh Mahaboob, state minority finance corporation director, Dosti foundation chairman అయినటువంటి నేను ఈరోజు నా బర్త్డే సందర్భంగా ఈరోజు దాదాపు సుమారు ఇక్కడ మన ఈ బొమ్మరిల్లో అనాథ పిల్లలకి భోజనాలు ఏర్పాటు చేయడం, కేక్ కట్ చేసి భోజనాలు ఏర్పాటు జరిగింది. అలాగనే మన కోర్టు సెంటర్లో గ్రంథాలయంలో దాదాపు వంద మంది పిల్లలు ఉంటే వాళ్ళకి ఫ్రూట్స్ ఫ్రూట్స్ ఏర్పాటు చేసి వాళ్ళకు కూడా కేక్ కట్ చేసి అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మా షాప్లో కూడా మా మిత్రులందరూ కలిసి, మా స్నేహితులు, మా శ్రేయోభిలాషులు అందరూ కలిసి మా షాప్లో కూడా ఇక్కడ కేక్ కట్ చేయడం జరిగింది. ఇలాగే ప్రతి సంవత్సరం ఇక్కడ మా బొమ్మరిల్లు అంటే మా సొంత ఇల్లు లాంటిది. ఏ కార్యక్రమం వచ్చినా మా ఇంట్లో పిల్లలు కానివ్వండి, పిల్లలు పుట్టినరోజు కానీ, ఏదైనా చిన్న చిన్న కార్యక్రమాలు ఏదన్నా సరే, ప్రతి కార్యక్రమం అయినా సరే మేము బొమ్మరిల్లో కంపల్సరీ చేసుకుంటూ ఉంటాము. అలాగే వృద్ధుల వృద్ధాశ్రమం కానివ్వండి, వికలాంగులకు కానివ్వండి, దివ్యాంగులకు అయినా సరే, ఎక్కడైనా సరే ఎక్కడైతే ఉంటారో వాళ్ళకి ఏం అవసరాలు ఉంటాయో ఆ అవసరాలు మొత్తం మేము గమనించి వాళ్ళకి కావాల్సిన సహాయ సహకారాలు ఎప్పుడు అందిస్తూ ఉంటాము. రాబోయే రోజుల్లో దోస్తీ ఫౌండేషన్ ద్వారా మరిన్ని సేవా కార్యక్రమాలు అందిస్తానని మరొకసారి తెలియజేసుకుంటూ, ఇలాగే ప్రతి ఒక్కళ్ళు నాలాగనే ఏదో పెద్ద పెద్ద మనసు పెద్ద మనసుతో ఒక ఇలాంటి పుట్టినరోజులు మనం ఆర్భాటాలు ఆరా ఆరాటం ఆర్భాటం చేయకుండా ఈ విధంగా ఎక్కడైతే అనాథ పిల్లలు ఉన్నారో వాళ్ళకి మా వంతు సహాయంగా వాళ్ళకి ఏదో మా తోచింది అంది అందజేస్తే వాళ్ళు కూడా సంతోషంగా ఉంటారని మనస్ఫూర్తిగా తెలియ తెలియజేసుకుంటూ.